Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము లేవి కాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై వచనము. భూధాన్యములలోనేమి వృక్షఫలములలోనేమి భూఫలములన్నింటిలోను దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, మనము దీవించబడాలన్నా, మనం ఆశీర్వదించబడాలన్నా, మన జీవితంలో వర్ధిల్లతను సమృద్ధిని మనం చూడాలన్నా, మన సొమ్ము దొంగల పాలు పరుల పాలు కాకూడదన్నా, అది అనారోగ్యం పాలు హాస్పిటల్ల పాలు కాకూడదన్నా, మన జీవితంలో మనం సురక్షితంగా జీవించాలన్నా, లేమి లేకుండా మనం బ్రతకాలన్నా దశమ భాగము మన మనం చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, మన పంటలో కావచ్చు, వృక్ష ఫలములలో కావచ్చు, ప్రతి దాంట్లో మనము దశమ భాగము దేవుని మందిరానికి ఇచ్చి దేవునికి ఇచ్చి గణపరచాలండి. ఎందుకంటే అది దేవుని సొమ్ము. చూడండి, అబ్రహాము కూడా మెల్కీసెదెకుకు దశమ భాగమును ఇచ్చి దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు, వర్ధిల్లాడు, ఆశీర్వాదమునకే వారసుడయ్యాడు. ఇంకా ఈసాకు కూడా దశమ భాగమునిచ్చి దేవుణ్ణి గణపరిచి ఆయన కరువులో పంట వేసి సమృద్ధిని చూశాడు, నూరంతల ప్రతిఫలాన్ని పొందాడు. యాకోబు కూడా దేవునికి దశమ భాగమునిచ్చి వర్ధిల్లాడు. చూడండి, ఈరోజు మీరు దేవునికి ఇవ్వాల్సిన దశమ భాగమును ఇవ్వకుండా ఉండడం వల్ల మీరు లేమిని అనుభవిస్తారు, కరువును అనుభవిస్తారు. కానీ మీరు దేవునికి ఇవ్వాల్సిన ఆ ప్రతిష్ఠితమైన దశమ భాగమును ఇచ్చినప్పుడు మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, వర్ధిల్లుతారు. మీ యొక్క ధనము పొదుపుగా ఉంటుంది, ఇంకా అది సురక్షితంగా మీ యొద్ద ఉంటుంది. కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో, దశమ భాగం విషయంలో పిసినారితనం చూపించకుండా స్వేచ్ఛగా దేవునికి ఇవ్వండి. అప్పుడు దేవుడు కూడా ఉన్నతంగా మిమ్మల్ని వర్ధిల్లింపజేస్తాడు. మీ జీవితంలో మీరు దేవుని ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise the Lord. God bless you all.